trivikram లాంటి స్టార్ డైరెక్టర్ తెలుగులో మంచి సినిమాలు చేస్తూ ముందుకు దూసుకెళ్తూ ఉన్నటువంటి సంగతి తెలిసిందే. ఇలాంటి క్రమంలోనే ఆయన సినిమాలు చేయడానికి స్టార్ హీరోలు సైతం పోటీ పడతారు. త్రివిక్రమ్ మాత్రం చాలా సెలెక్టెడ్ గా తనకు అనుకూలంగా ఉన్న హీరోస్ తో మాత్రమే సినిమాలు చేస్తూ ఉంటారు. నెక్స్ట్ తను అల్లు అర్జున్ తో ఒక సినిమా చేయాలని చూస్తున్నారు. ఇప్పటికే చిరంజీవి త్రివిక్రమ్ సినిమా ఒకటి వస్తుందని చాలా రోజుల నుంచి రూమర్లు అయితే వస్తుంది. అయితే ఒకానొక సందర్భంలో వీళ్ళిద్దరి మధ్య సినిమా ఉంటుందని అనౌన్స్ చేశారు. కానీ అనుకోని పరిస్థితుల వల్ల ఆ సినిమా ఆగిపోయింది. ఇక ఇప్పుడు ఆ సినిమా స్టార్ట్ అవబోతుందంటూ తెరపైకి ఒక న్యూస్ అయితే వస్తోంది. అల్లు అర్జున్ తో త్రివిక్రమ్ చేయాల్సిన సినిమా తర్వాత చిరంజీవితో చేసే సినిమా స్టార్ట్ అవుతుందంటూ భారీ ఎత్తున ప్రచారం అయితే జరుగుతోంది. నిజానికి చిరంజీవి త్రివిక్రమ్ కాంబినేషన్ లో సినిమా రెండు వేల ఇరవై సంవత్సరంలోనే స్టార్ట్ అవ్వాల్సింది. కానీ త్రివిక్రమ్ చెప్పిన కథకి చిరంజీవి అంత సాటిస్ఫై అవ్వకపోవడంతో ఆ సినిమా అనేది అప్పుడు పక్కన పెట్టారు. అందుకే ఇప్పుడు ఒక కొత్త కథతో త్రివిక్రమ్ చిరంజీవితో సినిమా చేయడానికి ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే క్రమంలో త్రివిక్రమ్ కూడా ఇప్పటి వరకు చిరంజీవితో ఎవ్వరూ చేయలేని ఒక డిఫరెంట్ జానర్లో కథని రాసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే చిరంజీవి వశిష్ఠ డైరెక్షన్లో విశ్వంభర అనే ఒక సోషియో ఫ్యాంటసీ మూవీని చేస్తున్నారు. అలాగే ఈ సినిమా కూడా ఒక ప్రయోగాత్మకంగా సాగుతూ ఉందంటూ ప్రచారం అయితే జరుగుతోంది. ఇక ఈ సినిమాలో చిరంజీవి స్వాతంత్ర సమర యోధుడిగా కనిపించబోతున్నారనే టాక్ కూడా నడుస్తోంది. ఈ సినిమాలో చిరంజీవి రెండు పాత్రల్ని పోషించబోతున్నట్టుగా సమాచారం. ఒక పాత్ర స్వాతంత్ర సమరయోధుడైతే మరొక పాత్ర ఏంటనేది ఇప్పుడు సస్పెన్స్ గా సాగుతోంది. ఇక ఈ సినిమాపై క్లారిటీ రావాలంటే చిరంజీవి కానీ త్రివిక్రమ్ కానీ మరొకసారి ఈ సినిమాని అఫీషియల్ గా అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇంతకుముందు సినిమాని అనౌన్స్ చేసిన సమయంలో సినిమా అనేది ఆగిపోయింది కాబట్టే ఇప్పుడు అనౌన్స్ చేయకుండానే డైరెక్ట్ గా సినిమాకు సంబంధించిన పనులు చేసుకోవాలని ఇద్దరు నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. మరి పట్టాలెక్కాలంటే మరొక సంవత్సరం పడుతుందనే చెప్పాలి. మొత్తానికి మెగాస్టార్ చిరంజీవికి సంబంధించి అవకాశం దక్కించుకోవడానికి త్రివిక్రమ్ చూస్తున్నట్టుగా సమాచారం.